హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో ఇంట్లో ఇడ్లీ రవ్వ లేనప్పుడు రేషన్ బియ్యంతో ఇడ్లీ ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇలా చేసుకున్నారంటే ఇడ్లీలు అయితే సాఫ్ట్గా చాలా బాగా వస్తాయన్నమాట. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునేలాగా అన్నీ పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో చూపించానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. ఇడ్లీలు చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. వీడియో చూశాక ఇంట్లో ఇడ్లీ రవ్వ లేనప్పుడు ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగా వస్తాయండి. ఇంకా లేట్ చేయకుండా ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దానికి కావాల్సిన మెజర్మెంట్స్ ఏంటో చూపిస్తాను పదండి. ముందుగా ఒక గిన్నెలోకి ఏదైనా ఒక కప్పు తీసుకొని దాంతో మూడు కప్పుల రేషన్ బియ్యం తీసుకోండి. ఏ కప్పుతో బియ్యం తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక కప్పు మినపగుండ్లు తీసుకోవాలి. ఇంకా పావు కప్పు అటుకులు, ఒక స్పూన్ మెంతులు వేసేసుకొని ఇప్పుడు వీటన్నింటినీ నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగేసుకోండి. రేషన్ బియ్యాన్ని బాగా ఎక్కువ సార్లు కడిగితేనే మనకి ఇడ్లీలు తెల్లగా వస్తాయండి. ఇలా నాలుగైదు సార్లు కడిగేసుకొని ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోండి. అంటే మనం ఉదయం బ్రేక్ఫాస్ట్లోకి వేసుకోవాలంటే ముందు రోజు మధ్యాహ్నం ఒకటికి రెండుకు అలా నానబెట్టుకొని నైట్ మిక్సీకి పట్టుకుంటే సరిపోతుందండి. నైట్ కల్లా బియ్యం ఇంకా మినపప్పు మొత్తం చక్కగా నానిపోయి ఉంటాయి అన్నమాట. ఇప్పుడు వాటిల్లో ఉండే నీళ్లు మొత్తం వంపేసి మిక్సీ జార్లో ఫస్ట్ మినపగుండ్లు వేసుకోవాలి. నేను ఇక్కడ పిండిని మిక్సీలో పట్టుకుంటున్నానండి. ఒకవేళ మీ దగ్గర గ్రైండర్ ఉంటే గ్రైండర్లో కూడా పట్టుకోవచ్చు. ఇలా మినపప్పు అంతటిని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మినప్పిండి మరీ లూజ్గా కాకుండా కొద్దిగా ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా గట్టిగానే మిక్సీ పట్టేసుకోండి. తర్వాత నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకుంటూ ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా కొద్దిగా బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా బరకగా మిక్సీ పట్టుకున్నామంటే ఇడ్లీలు అయితే చక్కగా వస్తాయండి. బియ్యం కూడా మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత పిండి మొత్తాన్ని ఇలా చేత్తో బాగా కలుపుకోవాలండి. ఇలా పిండిని ఎంత బాగా కలిపితే పిండి ఉదయానికల్లా అంత బాగా పొంగుతూ వస్తుందన్నమాట. పిండి కలుపుకునే లోపు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. సో దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. పిండి మొత్తాన్ని ఇలా కలిపేసుకొని నైట్ మొత్తం పులవనివ్వండి. ఉదయానికైతే పిండి అయితే చక్కగా పొంగిపోయింది చూడండి. మిక్సీలో కాబట్టి ఈ మాత్రం వచ్చిందండి. అదే గ్రైండర్లో అయితే కనుక పిండి ఇంకా ఉరుమొస్తుందన్నమాట. చూడండి పిండి ఎంత బాగా ఫర్మెంట్ అయిందో. ఇప్పుడు గరిటె తీసుకొని పిండి మొత్తాన్ని ఒకసారి కలిపేసి ఇడ్లీలు వేసుకోవడానికి ఎంత పిండి కావాలంటే అంత పిండిని ఒక గిన్నెలోకి సపరేట్గా తీసేసుకోండి. ఇలా సపరేట్గా తీసుకున్న తర్వాత మిగిలిన పిండిని అయితే ఎమ్మటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు సపరేట్గా తీసుకున్న పిండిలో తగినంత సాల్ట్ వేసుకొని గరిటెతో బాగా కలిపేసుకోండి. ఇంకా ఈ పిండిలో నీళ్ళు ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదనమాట. ఒకవేళ మీరు చేసుకున్న పిండి గట్టిగా అనిపిస్తే కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకొని నార్మల్ ఇడ్లీ బ్యాటర్ కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో అలాగే కలిపేసుకోవాలండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లలో కొద్ది కొద్దిగా బ్యాటర్ వేసుకోవాలి. ఇలా బ్యాటర్ వేసుకునేటప్పుడు మరీ నిండుగా కాకుండా కొద్ది కొద్దిగా వేసుకోండి. ఇలా ఇడ్లీ ప్లేట్లలో పిండి వేసుకున్న తర్వాత అన్నీ స్టాండ్కి పెట్టేసి తర్వాత ముందుగానే నీళ్లు వేసుకొని మరిగించుకుంటున్న ఇడ్లీ పాత్రలో ఈ స్టాండ్ను అయితే పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసిన తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో అలాగే ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నారంటే ఇడ్లీలు అయితే చక్కగా ఉడికిపోతాయండి. ఇలా ఒక పదహైదు నిమిషాల తర్వాత మూత తీసి చూసారంటే ఇడ్లీలు అయితే చక్కగా రెడీ అయిపోయి ఉంటాయి. ఇంకా మీరు చెక్ చేసుకోవాలంటే ఇడ్లీని చేత్తో తాకి చూసారంటే ఇడ్లీలలో తేమ ఏం లేకుండా ఉన్నట్లయితే ఇడ్లీలు అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్లండి. సో ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిసేపు మూత పెట్టేసి అలాగే వదిలేసేయండి. మళ్ళీ ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఇడ్లీ స్టాండ్ని అయితే బయటకు తీసుకోవాలండి. బయటికి తీసిన తర్వాత కూడా ఎమ్మటే ఇడ్లీని తీసేయకుండా మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు చల్లారనివ్వండి. ఇలా చల్లారనిచ్చామంటే ఇడ్లీలు అనేవి ఇడ్లీ ప్లేటుకు అంటుకుపోకుండా వస్తాయండి. చూస్తున్నారు కదా ఇడ్లీలు ఎంత చక్కగా వస్తున్నాయో. అంతేనండి, ఇడ్లీ రవ్వ లేకపోయినా కూడా ఇలా రేషన్ బియ్యంతో అన్నీ పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తీసుకొని చేసుకున్నామంటే ఇడ్లీలు అయితే చక్కగా దూదుల్లాగా చాలా బాగా వస్తాయండి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా యూజ్ అయిందనిపిస్తే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.